అవగాహన లోపం ఉంది. నేను ఆఫీస్లో కూడా పిలిచి అందరి ముందు తిట్టా, ఇటువంటి అన్ని ఆపాలి, ఇటువంటి అన్ని ఆపాలి, అట్లాంటి పనులు చెయ్యొద్దు అని చెప్పారు. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే 7 ఏళ్ళ నుంచి లేనటువంటి ఇబ్బందులు 4 రోజుల ముందు 3 రోజుల ముందు వస్తే ఎలా ఎలా చెప్పండి. నన్ను సస్పెండ్ అది ఇది అని బ్లాక్మెయిలింగ్ పాలిటిక్స్ మాట్లాడు. నేను పదవి ఉన్నా లేకపోయినా ఒకేలాగా పనిచేసే వ్యక్తి, ఏ పనన్నా బాధ్యతగా తీసుకునే వ్యక్తి. అటువంటి మాటలు మాట్లాడే వ్యక్తుల గురించి నేను ప్రస్తావించకూడదు, కానీ చాలా మంది ఇలా జరుగుతాం ఏంటి, ఇలా మాట్లాడుతాం ఏంటి అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి మాట మాట్లాడారు. పార్టీకి నిరంతరం పనిచేసినందుకు, పార్టీ కోసం కష్టపడినందుకు, పార్టీకి కష్టకాలంలో మనం నిలబడినందుకు, మనం ఒక న్యాయబద్ధమైన కోరిక, ఒక ధర్మబద్ధమైన కోరిక, సీటు కేటాయించాలి, కేటాయిస్తానని చెప్పిన మీ మాటని నుంచోబెట్టుకొని మాకు కూడా సీటు ఇవ్వాలని అడిగితే సస్పెండ్ అనే మాట మాట్లాడుతున్నారు. పక్క పార్టీలో వాళ్ళు ఇళ్ళకి పోయి వాళ్ళతో మాట్లాడి ఎమ్మెల్యే సీట్లు కేటాయిస్తున్నారు. నిన్న చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూడా జరిగింది అదే కదా, నిన్న జరిగింది అదే కదా. మనం కూడా అవకాశం ఉంటే సీటు మార్చి మనకి కేటాయించుకొని అడుగుతున్నాం. రాజధానిలో ఇంకోటి కేటాయిస్తే ఖచ్చితంగా మద్దతు ఇస్తాను. రాజధానిలో ఇంకోటి కేటాయించినా ఖచ్చితంగా ఆ వ్యక్తి గెలుపు కోసం కూడా పని చేస్తాను, డెఫినెట్గా చేస్తాను. ఎవరో ఒకరు ఉండాలని కోరుకునేటప్పుడు నేనే ఉండాలనుకోవడం కన్నా ఎవరో ఒకరు ఉండాలి. పార్టీ ఉనికి కోరుకుంటున్నప్పుడు, పార్టీ జెండాను కోరుకుంటున్నప్పుడు ఎవరో ఒకరి కోసం ఖచ్చితంగా పనిచేస్తా. అది జనసేన పార్టీలో ఉండే వాళ్ళకే, అంతేగాని ఎవరికి పడితే వాళ్ళకి ఇది చేస్తానికి కాదు. ఈ పార్టీలో వేస్తే ఖచ్చితంగా నిలబడతాం, అక్కడే ఉంటాం, అక్కడే ఉంటాం, అక్కడే పనిచేస్తాం. అందులో ఎటువంటి తేడా లేదు, ఎటువంటి తేడా లేదు. నేను స్పష్టంగా ఇంకో మాట కూడా ఏం చెప్తున్నానంటే, ఆఖరికి నా ఇంట్లో వాళ్ళని కూడా బయటకు తీసుకొచ్చి మాట్లాడాను. నాకు నిజంగా బాధ అనిపించింది. నేను అప్పుడు కూడా ఒకటే మాట చెప్పాను, ఎవరి వ్యక్తిగత స్వార్థ ప్రయోజనాల కోసం మా ఇంట్లో వాళ్ళని కూడా బయటకు తీసుకొస్తే ఏమి చెయ్యలేని అసమర్థుల్లా రోడ్డు మీద నిలబడిపోయాడు, ఏమి మాట్లాడలేని అసమర్థుడుగా, చేతకానోళ్ళలాగా.
చేతకానాళ్ళు అలా రోడ్డు మీద నిలబడ్డారు. ఎందుకో తెలుసా? జనసేన పార్టీలో ఉన్న ఆ గౌరవం పోకూడదు, ఆ గౌరవం పోకూడదు. మీ స్వార్థం కోసం నా భార్య మీద కూడా రోడ్డు మీదకి తీసుకొచ్చారంటే వారం రోజుల నుంచి ఏం చేయలేకపోయినంటే ఇంతకన్నా చేతకానోడు ఎవడన్నా ఉంటాడా? ఇంతకన్నా నాలాంటి అసమర్థుడు ఎవడన్నా ఉంటాడా? నాలాంటి అసమర్థుడు ఎవడన్నా ఉంటాడా? ఈ పార్టీ కోసం పనిచేసినందుకు మేము మాకిచ్చే బహుమానం ఏంటి? మా ఇంట్లో వాళ్ళని రోడ్డు మీద తీసుకొచ్చి తిట్టడం. ఏమి చేయలేకపోతున్నానంటే నా మీద దాడి చేస్తే చేసుకోండి, అంతకని ఏం చేస్తారు? మమ్మల్ని కొడతారు, అంతకని చేయగలరు. లేదా చంపేస్తారు, అంతకని చేయగలరు. అలా అహంకారంతో నన్ను చంపేస్తారు, అంతకని నేను చేయగలను. ఏం చేస్తారు మమ్మల్ని అంతకన్నా? కొడితే కొట్టించుకున్నాం, చంపితే చంపించుకున్నాం, అంతకన్నా ఏం చేస్తారు మమ్మల్ని? ఏం చేస్తారు అంతకన్నా? ఆఖరికి మా ఇళ్లలో వాళ్ళు కూడా మేము మాట్లాడలేక చదువుకున్న వాళ్ళం, మాకు కూడా సభ్యత ఉండి చాలా చాలా కంట్రోల్డ్గా అంతే కంట్రోల్డ్గా ఉన్నాం. అంతకన్నా వేరేం చెప్పలేకపోతున్నాం. ఏంటి అంత దుర్మార్గం ఏంటి? ఇన్నాళ్ళ ప్రయాణంలో ఎవరు కనిపించలేదే, ఇన్నాళ్ళ ప్రయాణంలో వచ్చినప్పుడు ఎవరు కనిపించలేదే. ఎటువంటి వాళ్ళు కొత్తగా అనిపిస్తున్నాయి, 4-5 రోజులు కనిపించేస్తున్నాయి. చెప్పాం కదా మేము చాలా స్పష్టంగా చేస్తామని. మేము నిర్ణయాలు తీసేసుకొని మొండిగా ఈ నిర్ణయం మేమే మీరు చేయాలని చెప్తే మీరు మాట్లాడచ్చు. మీ అందరితో చర్చ చేసే కదా మాట్లాడుతున్నాం. అట్లాగనే 2 రోజుల నుంచి కూడా చాలా మంది నా మీద వారం రోజుల నుంచి రూమర్స్ మాట్లాడుతున్నారు. ఆ రూమర్స్ వచ్చినప్పుడు నిన్న కూడా చాలా పెద్ద ఆయన మాట్లాడారు, గాలి మాటలు గేలి మాటలు మాట్లాడుతున్నారు మహేష్ బయట. ఆ గాలి మాటలు గేలి మాటలు మాట్లాడే వాళ్ళు
మీటింగ్లో ఉన్నాను, మీరు ఏమంటే ఫోన్పే చేస్తాను,
నిజంగా ఏదైనా జరిగితే నేను ఇక్కడ కూటమి అభ్యర్థికి మన కార్యాలయానికి వెళ్లాల్సి వచ్చేది కదా. నేను నిన్న ఇవాళ కూడా ప్రచారానికే వెళ్లాల్సి వచ్చేది కదా.
పంపించేస్తాను, సార్ పంపిస్తాను. మీటింగ్
వెళ్ళలేదంటే మీ నాయకుడు నిజాయితీ పరుడని నమ్మండి. నేను నిలబడ్డానంటే దేనికి ఆశపడని వ్యక్తి అని నమ్మండి. మీరు అందరూ కూడా మీరు తల ఉంచుకునే పని ఏ రోజు చేయనని గుర్తు.
ఆశ పడితే వెళ్తే ఇంతవరకు అక్కర్లా, ఈ మీటింగ్స్ అన్నీ అక్కర్లా. నేను ఏదన్నా సరే ప్రలోభాలకి లొంగితే నా ఒక్కడే కాదు మిమ్మల్ని అందరినీ ఆ రోజు ముంచేస్తానని గుర్తు. నేను ప్రలోభాలకి లొంగితే ఏమయ్యేది? నేను భవిష్యత్తు కోరుకున్నా, నేను రాజకీయంగా భవిష్యత్తు కోరుకున్నా. అంతేగాని ఎవరు ప్రలోభ పెడితే లొంగిపోయేటువంటి వ్యక్తినే కాను. నిజంగా అట్లాంటి రోజు వస్తుందని నా జీవితంలో నేను ఎప్పుడు ఊహించుకోవాలని. నిజంగా అట్లాంటి ఒక రోజు వస్తుంది, నేను అట్లా మాట్లాడాల్సిన పరిస్థితులు వస్తాయనేది నిజంగా నా జీవితంలో ఎప్పుడు నేను ఊహించుకోను. మీకెందుకు చెప్తున్నాను, నేను బలంగా నిలబడబట్టే కదా అందరికి గౌరవం ఉంది వాళ్ళు. నిజంగా నేను కూడా వంగిపోతే మిమ్మల్ని ఎవరైనా లెక్క చేసేవాళ్ళ? మిమ్మల్ని ఎవరైనా గౌరవించేవాళ్ళ? నాకే గౌరవం లేనప్పుడు ఇంకా మీకేం గౌరవం ఉంటుంది? ఏం గౌరవం ఉంటుంది? బయట అందరు మాట్లాడుతున్నారు, ఎవరు ఇష్టం వచ్చినట్టు. ఆ మాట్లాడే వాళ్ళందరికీ కూడా చెప్పండి, మహేష్ లాంటి నిజాయితీ పరుడు ఒకడు ఉంటాడని చెప్పండి. ఏ చెప్పండి, నాలాంటి నిజాయితీ పరుడు ఒకడు ఉంటాడని చెప్పండి.
నేను చెప్పేదే ఉంది సార్, నాగబాబు గారు.
మార్చి 14 చెప్పండి. ఎందుకనంటే నిజంగా మీరందరూ కూడా ఆలోచించాలి. ఏదైనా చిన్న సంఘటన జరిగినా నేను ఖచ్చితంగా ఏం చేయాల్సి వచ్చేది? ఇవాళ నేను వెళ్ళాల్సి వచ్చేది కదా, అంతేనా? వెళ్ళలేదంటే నేను ఏదైనా సరే మీతో కలిసి నిర్ణయం తీసుకున్నాకే అడుగు బయటికి పెట్టాలనేది నా ఉద్దేశం. అందుకనే మిమ్మల్ని ఏం జరిగినా సరే మీ అందరితో కలిసి చర్చించాలి. ఇంతమంది ప్రతిసారి వచ్చినప్పుడు నా ఒక్కడిగా నిర్ణయం ప్రకటించడం కరెక్ట్ కాదు కదా. మీరందరూ ఎన్నో ఆశలతో మాట్లాడారు, బలంగా ఉండాలని కోరుకుంటున్నాను. జనసేన పార్టీ ఇక్కడ బలంగా ఉండాలి, గాజు గ్లాస్ ఇక్కడ గెలవాలి, ఆ గెలిచే అభ్యర్థి మహేష్ ఉండాలి. గెలిచిన తర్వాత ఖచ్చితంగా రాజకీయంగా మా భవిష్యత్తు బాగుండాలనే ఒక కోరికతోనే కదా చేశాం. ఇన్ని ప్రతికూల పరిస్థితి దేనికి ఫేస్ చేశాం? గౌరవం కోసం, రాజకీయంగా ఒక స్థానం కోసం చేశాం, రాజకీయంగా ఒక స్థానం కోసం చేశాం. అంతేగాని ఏదో చిన్న చిన్న ప్రలోభాలకి చేస్తామా? చేస్తాం. చిన్న చిన్న ప్రలోభాలకి చేయాల్సిన అవసరం ఏముంటది? గుర్తింపు గౌరవం కోసమే కదా ఎవరు చేసినా. మన దగ్గర ఉండేవాళ్ళు ఏమైనా కోటీశ్వర్లా, లక్షాధికారులా, ఎగువ మధ్య తరగతి వాళ్ళ? మధ్య తరగతి కింది మధ్య తరగతి ఉన్న వాళ్ళు ఎక్కువ మంది. వాళ్ళు ఎన్నాళ్ళు ఏం ఆశించారు, ఏం ఆశపడ్డారు? వాళ్ళు ఏమో డబ్బులు ఆశపడ్డారా? ఉంటే మనతో ఎందుకు తిరిగేవాళ్ళు? వాళ్ళు కూడా గుర్తింపు గౌరవమే కోరుకున్నారు. అందుకనే నిలబడ్డారు, అందుకనే నిలబడ్డారు, అందుకే నిలబడ్డారు.
ప్రలోభాలకి లొంగే మనుషులు కాదు. పార్టీ కోసం ఎంతో పనిచేసిన వాళ్ళం మామూలుగా ఎందుకు లొంగిపోతాం? అలాగే లొంగిపోతాం. లొంగిపోతే వినేవాళ్ళ? లొంగిపోతే వినేవాళ్ళ? వింటారా అసలు? వింటారా? మీరు కూడా బలంగా చెప్పండి. మహేష్ లాంటి ఒకడు ఉంటారని చెప్పండి. చెప్పండి. నేను పవన్ కళ్యాణ్ గారి కోసం మొండిగా నేను నిలబడ్డా కదా. 19కి ముందు వేరు, 19 తర్వాత కూడా నిలబడ్డాం కదా, బలమైన పోరాటాలు చేశాం కదా, స్థానికంగా ఎన్నో ఇబ్బందులు పడ్డాం కదా, నాతో పాటు మీరు కూడా పడ్డారు కదా ఎన్నో ఇబ్బందులు. ఇవన్నీ అందరూ మర్చిపోతున్నారు, ఇవన్నీ అందరూ మర్చిపోతారు. ఎలా పడితే అలా మాట్లాడతారు. ఇవన్నీ మీకు చెప్పాలనుకున్నా, అందుకనే చెప్తున్నా. ఇది ఒక భాగం అయితే నాకు 2 రోజుల నుంచి పార్టీ నుంచి కూడా ఫోన్లు వస్తాయి. దానికి ముందు నన్ను కూటమి అభ్యర్థి సుజనా చౌదరి గారు కలుస్తానంటే కూడా నేను ఒకటే మాట చెప్తాను, నన్ను కలవద్దు సార్, మీరు మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి చెప్పించండి, చెప్పిస్తే ఖచ్చితంగా అక్కడి నుంచి మేము ఒక అష్యూరెన్స్ తీసుకొని మీకు పని చేయడానికి ఒక మీటింగ్, ఒక 2 మీటింగ్లు ఏర్పాటు చేసుకొని మీతో కలిసి పనిచేయడానికి ఆ రోజు ముందుకు వస్తామా, ఎలాంటి నిర్ణయాలు ఉంటాయని అప్పుడు చెప్తాము. కానీ మీరు నన్ను, మీరు పెద్దవారు, దయచేసి నన్ను ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి ఆయనకు కూడా నేను ఇదే మాట చెప్పాను. ఆయన కూడా మహేష్ అట్లాగే అన్నాడు, మహేష్ అట్లాగే అన్నాడు. నేను వారితో మాట్లాడిన తర్వాతనే వారు కూడా పిఠాపురంలో అంతకు ముందే అపాయింట్మెంట్ తీసుకున్నారు. తీసుకోబట్టే కదా ఆయన కూడా ఎక్కడికి వెళ్ళారు, పిఠాపురం వెళ్ళారు. మన ప్రెసిడెంట్ గారు పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడారు. మాట్లాడిన తర్వాత అక్కడి నుంచి ఏం చెప్పారు, ఆయన కూడా మహేష్తో మాట్లాడతానని చెప్పారు అని చెప్పారు. నిజంగా నేను ప్రలోభాలకు లేకుంటే అక్కడి వరకు ఎందుకు, ఇక్కడే అయిపోతుంది కదా, ఇక్కడే అయిపోతుంది కదా. అర్థమవుతుందా మీకు నేను చెప్పే లాంగ్వేజ్ అర్థమవుతుందా? కానీ నేను ఎక్కడా కూడా ఆ మాట ఇచ్చేది, ప్రెసిడెంట్ గారి దగ్గరనే చెప్పండి అనే మాట చెప్పారు. అందుకనే ఆయన కూడా నేను చెప్పిన మాటను అర్థం చేసుకున్నాను, అక్కడే చెప్పారు. నాకు కూడా పార్టీ నుంచి ఫోన్ వచ్చింది నిన్నగాక మొన్న మధ్యాహ్నం పార్టీ నుంచి ఫోన్ చేశారు, మహేష్ కూటమి అభ్యర్థులకు మనం సహకరించాలి కదా సార్, వెంబటే మాట్లాడాలంటే నా వల్ల అవదు, కేడర్ మొత్తానికి కూడా సీట్ వస్తుందనే నమ్మకం ఉంది, వారు కూడా ఆ దిశగానే పనిచేశారు, మేము కూడా మీటింగ్ పెట్టుకోవాలి, మీటింగ్ మాట్లాడిన తర్వాత ఏదన్నా చెప్పాలి, నేను మీకు వాళ్ళ అభిప్రాయాన్ని నేను పరిగణలోకి తీసుకోవాలి, ఖచ్చితంగా వారితో మాట్లాడాలని చెప్పి. అందుకనే మేము మొన్న మధ్యాహ్నం ఇది జరిగిన నేను కొంతమంది కలిస్తే అందరికీ మీటింగ్ ఇవ్వాలే ఉంటుందని చెప్పాను. నేను పొద్దున్న అందరికీ సాయంత్రం మెసేజ్ పెట్టాను, కానీ నేను పొద్దున్న ఆఫీస్కి వచ్చిన వాళ్ళందరికీ ఏం చెప్పాం, రేపు మార్నింగ్ మీటింగ్ ఉంటుందని చెప్పాం. కాబట్టి మీరందరూ కూడా జరిగిన ప్రతి పరిణామం ఇదే, జరిగిన ప్రతి పరిణామం ఇదే. నేను మరొకరి గురించి మాట్లాడాలనుకోవాలి, నేను మరొకరి గురించి మాట్లాడాలి.